మీకు బాప్తిసం ఇచ్చుచున్నానైతే నాకంటే శక్తిమంతుడు ఒకడు వచ్చుచున్నాడు, ఆయన చెప్పుల వారిని విప్పుటకు నేను పాత్రుడను కాను. యోహాను సువార్తలో మన చేత ఆయన హెచ్చవలసి అన్నది, నేను తగ్గవలసి అన్నది. ఏంటి, యేసుక్రీస్తు కంటే ఆరు నెలల పెద్దోడు, వాళ్ళ కజిన్ బ్రదరు, ఏమనాలి చెప్పండి? ఆడు మాకు బాగా తెలుసు, నా చిన్న మేము కలిసి వాళ్ళిద్దరు కలిసి ఆడుకుని ఉంటారు. యోర్దాన్ నది దగ్గర సరదాగా బాల్ తోటి వీటితోటి ఆడుకుని ఉంటారు, కొట్టుకుని ఉంటారు. యెరూషలేముకి వచ్చినప్పుడు అలా వీళ్ళ ఇంట్లో విడిదికి వెళ్ళినప్పుడు సరదాగా చాలా ఆడుకుని ఉంటారు. ఏంటి ఒరే ఒరే అని పిలుచుకుని ఉంటారు. ఇప్పుడు పరిచర్యలోకి వచ్చిన తర్వాత ఆయన హెచ్చవలసి అన్నది నేను ఎంత ఎంత దీనత్వం ఉండాలి, ఎక్కడి నుంచి వస్తుంది ఈయనకి? వాళ్ళ అమ్మ దగ్గర నుంచి వచ్చింది. వాళ్ళ అమ్మ అందే మరీ రాగానే నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట నాకు ఎలాగూ ప్రాప్తి. కాబట్టి దేవుడిచ్చేటువంటి సహవాస అనుభూతులు, అనుభవాలు, తరుణాలని చేజార్చుకోవద్దు. అట్లాంటి సహవాసం మళ్ళీ మళ్ళీ రాదు. ఆ ఫెలోషిప్ అనేది మళ్ళీ మళ్ళీ రాదు. నా విషయంలో ఆమె ఆ గడియలోనే లోపలికి వచ్చి దేవుని కొనియాడి. ఆ ఆ రోజు నాకు నీరసం ఉంది అని దేవాలయంలోనికి రాకపోతే ఆ టయానికి ఏమవునంటారు? యేసుక్రీస్తుని వాళ్ళ అమ్మలు తీసుకెళ్ళిపోతారు. ఎగ్జాక్ట్ టయానికి అక్కడ ఉంది. సో ఆ మూమెంట్ని సెక్యూర్ చేసుకుంది. మనము చాలాసార్లు మంచి మంచి తరుణాల్ని పోగొట్టుకుంటూ ఉంటాం. ఏంటి, మనకున్నటువంటి ప్రీ కన్సెప్షన్స్ని బట్టి, ఇంకో దాన్ని బట్టి, ఇంకో దాన్ని బట్టి మనం ఆ టైంకి ఎగ్జాక్ట్గా ఏం మాట్లాడాలో, సంతోషించాలో లేకపోతే గద్దించాలో తెలియక ఆ మంచి అవకాశాన్ని చేజార్చుకుంటాం. ఒకవేళ ఎలిజబెత్ కనుక సరిగ్గా స్పందించలేదు అనుకున్నా మరీ అట్నే తిరుగుటప వెనక్కి వెళ్ళిపోదు. మూడు నెలలు అక్కడ ఉంది.